శాలరీస్ వచ్చాయి, ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, మన బెనిఫిట్స్ వస్తున్నాయి, అవి చెప్తున్నారు పేపర్లో.
హ్మ్.
ఒక పర్సన్ లోపల చనిపోతే ఒక మూలకు కూడా రాదు మేడం పేపర్లో.
ఓకే. వాళ్ళ ఫ్యామిలీకి ఆదుకోవడం లేదంటే లక్షల్లో డబ్బులు ఇలాంటియి ఏముండవా?
సింగరేణిలో రాదు మేడం, రాదు. అవి కంపెనీ రూల్ ప్రకారం వెళ్తుంది.
హ్మ్.
పర్సన్ చనిపోయింది చూపియరు అంటున్నా.
ఆహా! చనిపోయింది చూపియరు.
డబ్బులు వచ్చేయి అసెంబ్లీలో చెప్తారు.
ఓకే. ఆ!
మనిషి ఒకవేళ చనిపోతే పేపర్ ఒక పెద్దగా ఉంటే దాని కింద చిన్న పేపర్ కూడా వేయరు మేడం.
హ్మ్. హ్మ్. ఎందుకంటే చూసి భయపడతారు. నెక్స్ట్ వచ్చే వాళ్ళు రారేమోనని.
అంటే అంత రికగ్నేషన్ లేదు మాకు, అంటే ప్రాణానికి రికగ్నేషన్ లేదు, వచ్చే అమౌంట్కి మాత్రం ఉంది.
ఓకే. హ్మ్. అంతే. ఓకే. సో, అంటే అలాంటిది ఇప్పుడు మీరెప్పుడు మాట్లాడరా మరి? అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఇలాగ రన్ అవుతూనే ఉంది.
అంటే చెప్తూనే ఉంటాం మేడం, ఇయర్లీ ఇయర్లీ ఇట్లా.
రన్ అవుతుంది. హ్మ్.
అంటే చీప్గా చూస్తుంటారు, అంటే చులకనగా చూస్తుంటూ ఉంటారు.
హ్మ్. ఓకే.
వీళ్ళకేంద్రా వీళ్ళకి డబ్బులు వస్తాయి
ఆ! ఎంతొస్తాయి డబ్బులు డబ్బులు సింగరేణిలో జాబ్ వస్తే సెటిల్ రా బాబు అనేటట్టు ఉంటది.
అనుకుంటారు.
జనరల్‌గా ఒక కార్మికుడికి గాని, లేదంటే ఒక ఇంజినీర్‌కి గాని ఎంత మోతాదులో వస్తుంటది సాలరీ గాని, ఇన్సెంటివ్స్ అంటారు. లేదంటే ఇంకా కంపెనీ నుంచి ఇస్తుంటారు.
అంటే మరీ ఎక్కువే ఉండదు మేడం, తక్కువే ఉంటుంది.
హ్మ్. ఒక నలభై ఉంటదా?
కాకపోతే ఆ ఏరియాలలో అలా పడిపోయింది మేడం,
ఒక నలభై ఉంటదా?
అంతే మేడం ఉంటుంది.
ఒక నలభై చిన్న కార్మికుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు.
పెద్ద కార్మికుల వరకు కొంచెం రేంజ్ పెద్దగా ఉంటుంది.
ఎక్కువుంటది. ఓకే.
కాకపోతే ఆ లోకాలిటీలో ఆ బ్రాండు ఆ సింగరేణి అని అంటే వాళ్ళకి అంత గొప్పగా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫాదర్ వాళ్ళ తాత వాళ్ళు చేస్తుంటారు కాబట్టి, వాళ్ళు వాళ్ళ గిట్టిన అయ్యారు కాబట్టి లైఫ్లో వీడు కూడా అందులోకి వెళ్ళిపోయాడు, గిట్టిన అయిపోతాడు, శాలరీ బాగానే వస్తుంది అని ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే వచ్చేదంత పెద్దగా ఏముండదు మేడం ఆ రిస్క్తో పోల్చుకుంటే.
ఓకే. హ్మ్. ఇప్పుడు ఒకవేళ